అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు కోరింది కోరినట్టు ఒక్క రోజులో నెరవేర్చే శక్తివంతమైన varahi మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో 11 సార్లు చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా కలిగేలా మన varahi అమ్మవారు అయితే మిమ్మల్ని ఆశీర్వదిస్తారన్నమాట. కాబట్టి అమ్మవారిని నమ్మి నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అసలు నార్మల్గానే బ్రహ్మముహూర్తంలో మనం చేసే ఏ పూజ అయినా కానీ, చిన్న పూజ అయినా, ఒక చిన్న మంత్రమైనా సరే, ఒక చిన్న బీజాక్షరమైనా సరే రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇది మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము, చాలామంది ఫలితాన్ని కూడా పొంది ఉన్నారన్నమాట. కాబట్టి చాలామంది కూడా నాకు తెలిసినంత వరకు ఆ సమయంలో లేచి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. సూర్యోదయం కన్నా ముందే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అలా చాలామంది చేస్తూ ఉంటారు. మరి మీ కోరికలన్నీ తీర్చుకోవాలి, అమ్మవారు త్వరగా తీర్చాలంటే ఆ సమయంలో మీరు కూడా ఒకవేళ లేవకపోయినా కూడా లేచి చేసుకొని చూడండి. లేచే వాళ్ళైతే ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు కంపల్సరీ లేస్తారు కాబట్టి చేసుకుంటారన్నమాట. మరి దీనికి నియమాలు పాటించాలి అని అంటే వీలైనంత వరకు పాటించి చూడండి, తప్పకుండా మంచిగా ఉంటుంది. మరి కష్టాలు తప్పడం లేదు, పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవాల్సి వస్తుంది అని అనుకున్నప్పుడు ఒక 3 డేస్ మాత్రం అస్సలు చెప్పుకోకండి ఫ్రెండ్స్. వీలైతే మ్యాక్సిమం 5 డేస్ అయితే అస్సలు చెప్పుకోకండి, 3 డేస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక మరీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి, మీ సమస్యలు తీర్చాలి అని అనుకున్నప్పుడు తలస్నానం చేసి అప్పుడైతే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇక నార్మల్ టైమింగ్స్లో ఉన్నప్పుడు కొంతమంది మేము మంచం మీదే ఉన్నాము, ఆరోగ్యం బాగాలేదు కానీ మేము చెప్పుకోవాలి, స్నానం చేయలేము అని అనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదండి, మంచం మీద కూర్చొనైనా అమ్మవారిని తలుచుకొని చెప్పుకోండి. ఫస్ట్ మీ సమస్య ఏదైతే ఉందో అమ్మవారికి చెప్పుకొని తర్వాత మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకొని చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఒకవేళ నార్మల్గా పొద్దున్నే నేను చెప్పినట్లుగా ఇందాక చెప్పినట్లుగా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసేవాళ్ళు యాజ్ యూజువల్గా స్నానం చేస్తుంటారు కాబట్టి వాళ్ళు స్నానం చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మళ్ళీ అలా అని అందరం చేయలేము కదా అంటే చేయలేరండి, అందరికీ కుదరదు కూడాను. కుదిరితే మాత్రం స్నానం చేసి చెప్పుకోండి, లేదు అంటే బ్రష్ చేసైనా కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అన్నమాట. అంత శక్తివంతమైన చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని మీరు కనీసం ఒక 11 సార్లు అండి మనకున్న సమయంలో ఒక 5 నిమిషాలు అమ్మవారి కోసం కేటాయించి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీ సమస్య ఏదైనా కూడా వెంటనే తీరిపోతుందన్నమాట. అది బీజాక్షరాలతో కూడిన ఒక శక్తివంతమైన మంత్రము. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామా? ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. చూశారు కదండి, అది మంత్రము. ఈ శక్తివంతమైన మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. లేదు అన్నిసార్లు కూడా మేము చెప్పుకోవాలనుకున్న వాళ్ళు అమ్మవారు పంచమి varahi అమ్మవారు కాబట్టి ఒక 5 సార్లు అయినా చెప్పుకోవడానికి ట్రై చేయండి.
మేము అన్నిసార్లు కూడా చెప్పుకోవాలంటే ఒక 5 సార్లు చెప్పుకోవడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు 11 సార్లు చెప్పుకోండి, లేదు అంటే ఒక 5 సార్లు అయినా చెప్పుకొని అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం కానీ లేదంటే దుంపలు కానీ దానిమ్మ గింజలు కానీ నైవేద్యంగా పెట్టండి. హాస్టల్స్లో ఉన్న వాళ్ళు పూజ చేసుకోలేరు కాబట్టి మీరు అమ్మవారిని మనసులో తలుచుకొని మొబైల్లో అమ్మవారి ఫోటో అనేది చూసుకొని మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచిగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో కానీ రాత్రి సమయంలో కానీ ఒకసారి చెప్పుకొని చూడండి. ఆ టైంలోనే అమ్మవారు తిరుగుతూ ఉంటారన్నమాట. అప్పుడు త్వరగా అమ్మవారు మీ కోరికలు విని వెంటనే నెరవేరుస్తారు. చాలా శక్తివంతమైన ఈ సమయాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు నుంచే ప్రయత్నించి చూడండి. సారీ ఫ్రెండ్స్, రేపటి నుంచి చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది. ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత మీ కోరికలన్నీ నెరవేరాలి, అమ్మవారి ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి నేను కూడా varahiamman మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.